పియూ కాలేజ్ నందు ఆదివారం ఫిబ్రవరి రెండో తేదీ ఉదయం పది గంటలకు జ్ఞానశిరి టాలెంట్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహించడం జరుగుతోంది అందుకుగాను బలారి నగర మరియు చుట్టుపక్కల ప్రాంతాల విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జ్ఞానశరి యాజమాన్యం మరియు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ మండి జానకీరాముడు పిలుపునిచ్చారు విద్యార్థులకు మొదటి బహుమానం ల్యాప్టాప్ రెండవ బహుమానం ట్యాబ్ మిగిలిన విద్యార్థులకు ప్రైజ్లు సర్టిఫికేట్స్ బళ్ళారు ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది ఈ అవకాశాన్ని బళ్ళార్లో విద్యాభ్యాసం చేస్తున్న ఎస్ఎస్ఎల్సి విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయడం జరిగింది పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు బస్సు సౌకర్యం కూడా కలదు బస్సు సౌకర్యం ఉన్న ప్రదేశాలు దుర్గమ్మ గుడి డీసీ ఆఫీస్ దగ్గర గర్ల్స్ స్కూల్ మయూరా హోటల్ వెనుక హాస్టల్ ఫోర్ట్ ఏరియా హాస్టల్ ఓపీడీ హాస్పిటల్ ఎంజె శాంతినికేతన్ స్కూల్ మక్కల మంటప స్కూల్ బాపూజీ నగర్ సర్కిల్ బెళగల్ క్రాస్ సెంట్ జోసెఫ్ గర్ల్స్ స్కూల్ ఈ ప్రాంతాల నుండి బస్సు సౌకర్యం కలదు విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని జ్ఞానసిరి యాజమాన్యం మరియు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ జానకిరామ్ రామ్ తెలియజేశారు అడ్రస్ జ్ఞానసిరి పియూ కాలేజ్ గుగ్గురహట్టి బెంగళూరు రోడ్ బళ్ళారి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ Nine seven four two one seven two seven double three 172733 Mariu 8088 -690604.